జై వాసవి మాతాకి జై, జై మాతా. ఈరోజు గాజులరామారం నూతనంగా ప్రమాణ స్వీకారానికి వేదికను ఏర్పరచుకొని వచ్చిన అతిరథ మహారథులు పెద్దలందరికీ కూడా మన వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా మొదటిసారి అక్క చైర్మన్గా రావడం, ఆమె ప్రమాణ స్వీకారం చేయడం మనకు ఎంత ఇది అంటే ఈ రోజున మనకు ఒక పెద్ద ధైర్యం, కొండంత అండ ఏంటంటే మన చైర్మన్ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ ఏర్పాటు చేయడం, చైర్మన్ ప్రప్రథమంగా సుజాతక్క గారు ప్రమాణ స్వీకారం చేసి మనకు ఏదైనా అవసరం ఉందంటే మనకు పెద్ద ధైర్యంగా ముందుకొచ్చారు. అలాగే ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా పిలవగానే పెద్ద మనసుతో వస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. అలాగే ఉప్పల సీనన్న గారికి, అలాగే మేడ్చల్ జిల్లా అధ్యక్షులు రమేష్ అన్న గారికి, అలాగే మేడ్చల్ జిల్లా మా అధ్యక్షులు ప్రకాష్ అన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందు ఆసీనులైన పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు గాజులరామారం ప్రమాణ స్వీకారం ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో అలాగే మీరందరూ కూడా ముందు ముందు మెయింటైన్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మీరందరూ కూడా వేరే దేవస్థానాన్ని కూడా కట్టడానికి ముందుకు వస్తుందని తెలిసింది, ఆల్రెడీ చేయడం కూడా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇలాగే విజయవంతంగా ముందుకు పోవాలని జగద్గిరిగుట్టలో మన దేవస్థానం, అలాగే కూకట్పల్లిలో ఈ మేడ్చల్ జిల్లాలోని దేవస్థానాలన్నీ ముందుకు రావడానికి పెద్దలందరూ కూడా ముందుకు వచ్చి సహకరిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలు ఇలాగే విజయవంతంగా జరుగుతూ సంఘంలో అలాగే భక్తి సంఘాలు, మహాసభ ప్రతి ఒక్కటి కూడా ఐవీఎఫ్, అవోప ప్రతి ఒక్కరు కూడా మన వైశ్యులు ఈ రోజున ఇంత పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్నారంటే ఈ యొక్క ఉన్నతి ఎప్పటికీ కొనసాగాలని, అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.